సీఎం రేవంత్ రెడ్డి పర్యటన పది రోజులు ఇటు అమెరికా, దక్షిణ కొరియాలో జరగడం అందరూ తెలిసిన విషయమే. దీని మీద దీని మీదే ఉదయం నుంచి అనేక చర్చలు జరుగుతున్నాయి. తెలంగాణలో ఘనంగా అతను ఆహ్వానించడం కూడా జరిగింది. కానీ వెళ్ళినటువంటి పర్యటన అంతా బోగస్ అంటూ కూడా brs మొదటి నుంచి ప్రచారం చేస్తుంది. ఇప్పుడు కొన్ని కంపెనీల పేర్లు ఏమైతే వాళ్ళకి సంబంధించిన రక్త సంబంధికులు అంటూ కూడా ప్రచారం జరుగుతుంది. మీరు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళారు అనే దాన్ని ఎందుకు ఏకీభవించలేకపోతున్నారు? అంత గట్టిగా మీరు ఎందుకు ఆ బోగస్ కంపెనీలు ఎలా చెప్పగలుగుతున్నారంటే ఏమంటారు?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న వారికి Swatantra TV ప్రేక్షకులు నమస్కారం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగా పెట్టుబడులకే పోతే ఆయన తీసుకొచ్చిన కంపెనీలకు ఊరు పేరు లేని కంపెనీలతోటి రేవంత్ రెడ్డి గారి టీం పోయి ఎవరితోటి ఒప్పందం చేసుకున్నది? గతంలో కొన్ని కంపెనీలు మన దగ్గర ఉన్న కంపెనీలు, అదే విధంగా వాళ్ళ సోదరుల పేరు మీద బినామీ పేర్ల మీద పెట్టుబడి పెట్టేటువంటి కంపెనీలను మాత్రమే ఆయన తీసుకొచ్చి ఆయన సొంత పనులను చక్కబెట్టుకున్నాడు. కానీ ఈ రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం లేనటువంటి ఆ పర్యటన మాత్రమే ఆయన ముగించుకొని దిగ్విజయంగా వస్తున్నాడు అని చెప్పి మేము మా పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం.
ఓకే ఓకే
ఇప్పుడు స్వచ్ఛ బయో వాల్కర్రా ప్రకటన అది ఎంతవరకు ఆయన తీసుకొచ్చి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రోజు ఐదు వందల కోట్ల పెట్టుబడులు అంటూ సర్కారు ప్రచారం చేస్తుంది. కానీ వాస్తవానికి అవి ఎన్ని, అవి గతంలో కూడా మన brs ప్రభుత్వం అందులో కొన్ని కంపెనీలు తీసుకొచ్చినాయే వాళ్ళు చేస్తున్నారు. కానీ ఆయన సొంతంగా తీసుకొచ్చినాయి వాళ్ళ సోదరుల పేరు మీద ఉన్నటువంటి వాళ్ళ సోదరులు ఇక్కడ డబ్బులు తీసుకుపోయి అక్కడ పెట్టి వాళ్ళు పేర్లు మార్చుకొని వాళ్ళ సోదరులకు ఆ కంపెనీల ద్వారానే ఈ రాష్ట్రానికి పెట్టుబడి పెట్టించి వాళ్ళు అసలు కనీసం ఆ కంపెనీలు ఎక్కడ పేరు ప్రచారం లేనటువంటి కంపెనీలకు కూడా మేము ఒప్పందం చేసుకున్నాం, పెట్టుబడులు చెప్తున్నాం అని చెప్పేసి ప్రచారం చేసుకుంటుండు.
okay okay
కానీ నిజంగా కూడా ఎక్కడ కూడా ఈ రాష్ట్రానికి, రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఉపయోగపడేటువంటి కంపెనీలు మాత్రం ఈ రేవంత్ రెడ్డి గారు మాత్రం తేలేదు. కేవలం ఆయన వచ్చింది, ఆయన తీసుకొచ్చింది ఆయన సోదరుల లబ్ధి కోసం, ఆయన సొంత కుటుంబ లబ్ధి కోసం మాత్రమే ఈ పర్యటన జరిగింది.
మీరు చెప్పినట్టుగానే యాదగిరి గారు, ఊరు పేరు లేని కంపెనీలు రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా తీసుకొస్తే ఏదైతే ఫైనాన్షియల్ సర్వీసెస్లో ప్రపంచంలోనే నెంబర్ వన్ అయినటువంటి చార్లెస్ స్వాబ్ అనే కంపెనీ మొట్టమొదటిగా మొదటి యూనిట్ హైదరాబాద్లోనే పెట్టడానికి ముందుకొచ్చి ప్రకటించింది. దీన్ని ఏమంటారు?
ఇప్పుడు ఆయన తీసుకొచ్చిన కంపెనీలు నేనేం చెప్తున్నా, స్వచ్ఛ బయో గ్రీన్ కంపెనీ అనేది హైదరాబాద్ లో కార్యాలయం ఉన్నది.
నేను ఓకే ఓకే
మరి అది గతంలో అది హైదరాబాద్ లో ఉన్నది, దానికి ఎక్కడ ప్రత్యేకంగా గుర్తింపు కూడా లేదు.
ఓకే.
వాళ్ళ సోదరుడు ఎక్కడైతే జగదీశ్వర్ రెడ్డి అనే ఆయన అక్కడ బయట ఉన్నాడు కదా, వాళ్ళ పేర్ల మీద కొన్ని కంపెనీలను వాళ్ళు సృష్టించి అక్కడ ఆ కంపెనీలనే ఇక్కడ పెట్టుబడి పెట్టినట్టు ఒక వాళ్ళు ప్రచారం చేసుకోవడం కోసం మాత్రమే ఈ పర్యటన జరుగుతుంది.